రెబ్బెన పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం సాయంత్రం 5 గంటలకు నిషేధిత చైనా మాంజా విక్రయిస్తున్నట్లు అందిన సమాచారంతో సీసీఎస్ పోలీసులు మెరుపుదాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో గోలెటికి చెందిన వ్యాపారి ఎర్రం మలేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వద్ద నుంచి సుమారు 3000 విలువ చేసే 57 చైనా మాంజాను సీసీఎస్ పోలీస్ బృందం స్వాధీనం చేసుకుని నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ నితికా పంత్ తెలిపారు.
కింద.